హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి mulberry కాయలు వచ్చేసేయండి. అవి కోసుకుందాం. చూడండి, వచ్చేసరికి కొన్ని పిట్టలు తినేసాయి. నెల్లూరుకి వెళ్ళి వచ్చానండి మా ఊరికి. వచ్చేసరికి కొన్ని పిట్టలు తినేసాయి, కొన్ని ఉన్నాయి. ఇవి కోసుకొని smoothy చేద్దామని వచ్చాను. ఇప్పుడు చూసారా కాయలు ఎన్ని వచ్చాయో. ఇప్పుడు smoothy తయారు చేస్తున్నామండి. చూడండి, మన mulberry ఇవి వాటర్లు వేసి అన్నీ శుభ్రంగా కడిగేద్దాం. చూసారా ఎన్ని వచ్చాయో. ఇప్పుడు ఒక యాపిల్ అండి, ఒక యాపిల్ కూడా తెచ్చాను, వేసేసామండి. ఇంకా మిల్క్ పోద్దాం. వేసేసాను. ఇంకా పోతే మిక్సీకి వేసేద్దామండి. ఇంకా మిల్క్ కూడా పోసేసాము. ఇంకా హనీ తేనె వేద్దామండి. ఇంకోండి smoothy తయారైంది. చూసారా smoothy చక్కగా 2 గ్లాసెస్ ఆఫ్ smoothy వచ్చింది. ఒక యాపిల్, కొన్ని mulberry fruits, ఇంకా మిల్క్, తేనె వేసానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొంచెం తాగి చూద్దాం. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. mulberry fruits, Apples ఉంటే చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉందండి టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా.